అందరికీ ప్రైజ్ లార్డ్. నేను మీ ఆదేర్ల రవి. ఈరోజు మనం ఓ ఆట బొమ్మ గురించి మాట్లాడుకోబోతా ఉన్నాం. వాడెవడో కాదు, కృషి పాల్. ఈ మధ్య కొంతకాలం బైబుల్ ట్రైనింగ్ చేస్తున్నానని క్రైస్తవుల సంఖలో కూర్చొని క్రైస్తవుల సంఖలో క్రైస్తవుల చేతుల్లో ఆటలాడుకున్నటువంటి ఈ కృషి పాల్ అనే పిచ్చినాయాల ఈ మధ్య కాలంలో కొంతకాలం హైందవుల సంఖకెక్కాడు. హైందవ సోదరులను మరియు క్రైస్తవులను పిచ్చోళ్ళని చేస్తా ఉన్నాడు. పాపం హైందవ్యంలోకి వెళ్తే అరే పల్లెగా గర్వాపస్ అయిపోయారులే, భారతదేశంలో ఉన్నోడు మావోడలే, మా హిందువులే అనేసి హైందవ సోదరులు ప్రేమగా తీసుకుపోయి మంచిగా ఇంటర్వ్యూలు చేస్తూ ఆ పూటకి ఒక బిర్యానీ పెట్టి వాడికి పోవడానికి రావడానికి ఛార్జీకి పైసలు ఇచ్చి కొంతకాలం వాళ్ళు వానికి పొట్ట మేపారు, పూట గడిపారు. మళ్ళీ కొంతకాలం తర్వాత సరే పోతే పోయారులే, వాడి కర్మకు మనం బాధ్యులం కాదనేసి క్రైస్తవులు అనుకున్నారు. మా దాంట్లోకి వచ్చారులే అనేసి హైందవ సోదరులు అనుకున్నారు. ఎవరు అనుకునేది వాళ్ళు అనుకున్నారు. ఇది ఇలా ఉండగా కొంతకాలానికి ప్లేట్ ఫిరాయించి మళ్ళీ నాకు యేసు ప్రభు కనబడ్డాడు, నాకు దర్శనమిచ్చాడు, నాతోటి 3 గంటల సమయంలో నాతో మాట్లాడాడు అనేసి కొన్ని వ్యాఖ్యలు చేశాడు. తద్వారా క్రైస్తవులకు సంతోషం వచ్చింది. అబ్బో తప్పిపోయిన గొర్రె, తప్పిపోయిన కుమారుడు, ఎన్ని పేర్లు పెట్టుకున్నారు. పెట్టుకొని తప్పిపోయిన కుమారుడు వస్తే ఎలా విందులు చేశారు, అలా చాలా మంది విందులు చేసుకున్నారు. పాపం కుమారుడు తెలుసు తెలవక వెళ్ళిపోయాడు. మరి దేవుడు, మరి యేసుక్రీస్తు మరి మాట్లాడాడు, మళ్ళీ క్రైస్తవంలోకి తిరిగి వచ్చాడు. తన తప్పును తాను తెలుసుకున్నాడు. పందుల తప్పిపోయిన కుమారుడు పందుల పొట్టు తిని తర్వాత మంత పోగొట్టుకొని వచ్చి మళ్ళీ ఎట్లయితే ఆ తండ్రి దగ్గరకు వచ్చి కలిశాడో అలా ఊహించుకున్నారు క్రైస్తవులు. ఈలోగా మన ప్రవీణ్ పగడాల గారు చనిపోయిన తర్వాత ఆ మధ్య కాలంలోనే ప్రవీణ్ పగడాల గారు చనిపోవడానికంటే 1-2 రోజుల ముందు ఈడేమనుకున్నాడంటే, నేను నా విషయాన్ని జనాల్లోకి వదిలి హైందవ సమాజంలోకి క్రైస్తవ సమాజంలోకి నాకు యేసు ప్రభు ఏ కల ఇయ్యలేదు, ఏ దర్శనం ఇయ్యలేదు, నేను చెప్పినంత ఓ నాటకం బూటకం అని చెప్దాం అనుకున్నాడు. ఈలోగా మరి ప్రవీణ్ పగడాల గారు చనిపోయిన తర్వాత వాడికి చెప్పడానికి ఆప్షన్ లేకపోయింది. అదే హల్చలై ప్రపంచం అంతా కోడే కూస్తా ఉన్న సమయంలో కొంతకాలం ఆగి అదంతా కొంచెం చల్లబారిన తర్వాత దీన్ని వదిలాడు. ఈడికి ఏ పిచ్చి లేదు. ఈడు క్రైస్తవ్యంలో ఎక్కువ పైసలు వస్తాయా? ఎందుకంటే వీడికి ఏ పని లేదు, ఏ పని చేత కాదు, ఏ పని చేయడం రాదు. అసలు వీడు చేయడానికి ఎంత చదువుకున్నాడో కూడా తెలియదు. కనీసం ప్రైవేటు ఎక్కడన్నా వాచ్మెన్ జాబ్లని ఇస్తారో ఇయ్యరో, ఎక్కడన్నా పెద్ద పెద్ద అపార్ట్మెంట్లలో ఉంటే వాచ్మెన్, కనీసం వాచ్మెన్ జాబ్ ఇవ్వటానికైనా కొంచెం ఒక అర్హత అనేది ఉండాలి. ఆ అర్హత వాడికి ఉందో లేదో మనకైతే తెలియదు. తద్వారా వాడు చేసినటువంటి పిచ్చి పిచ్చి వ్యాఖ్యలు, చేష్టాలు, ఎక్కితే హైందవ సోదరుల సంఖలోకి ఎక్కడం, దిగితే మళ్ళీ క్రైస్తవుల సంఖలోకి ఎక్కడం, అటు హైందవుల్ని పిచ్చోళ్ళని చేసి చేయడం, ఇటు క్రైస్తవుల్ని పిచ్చోళ్ళని చేయడం, అటు హైందవ సోదరుల దగ్గరికి వెళ్ళి ఇంటర్వ్యూలు, ఇటు క్రైస్తవ సోదరుల దగ్గరికి వెళ్ళి ఇంటర్వ్యూలు, అటు వాళ్ళ చంకకెక్కితే వాళ్ళు సంబరపడటం, ఇటు వీళ్ళు సంకకెక్కితే వీళ్ళు సంబరపడటం, వాళ్ళ సంకకెక్కితే వీళ్ళు బాధపడటం, వీళ్ళ సంకకెక్కితే వాళ్ళ బాధపడటం. ఇలా ఈడు కోతి కొమ్మొచ్చే ఆటలాగా క్రైస్తవులతోటి హైందవ సోదరులతోటి భయంకరమైన ఆటలు ఆడుతా ఉన్నాడు ఈ కృషి పాలనే ఒక పనికి మాలిన వెధవ. ఈడు పని ఏం లేదు, వీడికి ఏ పని చేత కాదు. కనీసం వీడికి సుతారి పనికి పోవడానికి వాడికి ఒళ్ళు సామర్థ్యం సహకరించదు. వాడు సోమరిపోతూ బద్దకస్తుడు. పోనీ ఎక్కడన్నా ప్రైవేట్ జాబ్ అన్నా సున్నితమైన చేసుకుందామంటే వాడు ఎంత చదువుకున్నాడో కనీసం వాడికి తెలుసో లేదో నాకైతే తెలియదు. కనీసం ఆ బైబుల్ చదివేంత మాత్రం చదువు వస్తుంది అనుకుంటా. బైబుల్ని వక్రీకరించాడు, అటు హైందవుల్ని వక్రీకరించాడు, ఇటు పోతే అట్లు అటు పోతే ఇటు లాగున్నాడు. ఈడు క్రైస్తవుల్ని హిందువుల్ని మొత్తం వీపీలను చేస్తా ఉన్నాడు, వెర్రి పుష్పాలను చేస్తా ఉన్నాడు. కొంతకాలం క్రిస్టియానిటీలో, కొంతకాలం హైందవ్యంలో. వీడొక పనికిరాని వాడు. ఈయన్ని అనవసరంగా అటు హైందవులు ఇటు క్రైస్తవులు ఇంటర్వ్యూలకు పిలిచేవాడు. ఎవడెవడో పిలిచి అసలు దేనికి పనికిరాని వీణ్ణి, పైసకు పనిచేయని వీణ్ణి, దేనికి కూడా పనిచేయడు. వీడు కనీసం బాత్రూమ్లు కడగటానికి కూడా పనిచేయడు. సులభ్ కాంప్లెక్స్లో బాత్రూమ్లు కడగటానికి కూడా పనిచేయడు. ఎందుకంటే పని చేయడు అని అంటే వాడికి రాదు. అటువంటి ఒక పనికిరాని వాణ్ణి హైందవుల సంఖకెక్కగానే వాళ్ళు ఇంటర్వ్యూలు చేసి మా దాంట్లోకి వచ్చిండు, మా దాంట్లోకి వచ్చిండు అంటారు. క్రైస్తవుల దగ్గర పోతే నేను క్రైస్తవులకు పోతున్నా, యేసు నాతో మాట్లాడిందంటే వీళ్ళు సంకనేసుకొని మావాడు మావాడు అని ఇంటర్వ్యూల మీద ఇంటర్వ్యూలు చేస్తా ఉన్నాడు. వాడు హైందవుల్ని క్రైస్తవుల్ని పిచ్చోళ్ళని చేస్తా ఉన్నాడు. కాబట్టి క్రైస్తవులకి హైందవులకి నేను ఒక సలహా ఇస్తున్నాను.
ఇట్లా నమ్మబలికే అవకాశవాదిని మీరు తక్షణమే తరిమి కొట్టాలి. వాడిని నమ్మకూడదు. క్రైస్తవ్యం మధ్యలో, హైందవుల మధ్యలో చిచ్చులు పెడతా ఉన్నాడు. ఇటువంటి వాణ్ణి లీగల్గా కేసులు పెట్టి జైలుకు పంపాలి. ఎందుకంటే యేసుక్రీస్తు చెప్పని మాటను చెప్పిండు అని అంటే మా యొక్క మనస్సాక్షి మేము చాలా ఇబ్బంది పడతా ఉన్నాం. మా దేవుణ్ణి అవహేళన, బైబుల్ని అవహేళన చేసిండు. యేసుక్రీస్తుకి అంత సామర్థ్యం లేదు అని చెప్పినట్టు చేస్తా ఉన్నాడు వాడు. యేసుక్రీస్తు కనబడడు అన్నట్టు మాట్లాడుతా ఉన్నాడు. కాబట్టి మేము మా మనస్సాక్షిని చంపుకొని బ్రతకలేకపోతా ఉన్నాం. కాబట్టి మా మనస్సాక్షి, మా ఆత్మాభిమానం, మా గౌరవాన్ని వాడు ఏదైతే నీరు గార్చాడో అటువంటి దాన్ని మేము తట్టుకోలేకపోతా ఉన్నాం. ఎక్కితే హైందవుల సంఖలో ఎక్కుతున్నాడు, మా మీద వాళ్ళకి చెప్తా ఉన్నాడు. ఇటు మా సంఖలో ఎక్కుతా ఉన్నాడు, క్రైస్తవుల సంఖలో, అటు వాళ్ళ మీద చెప్తా ఉన్నాడు. ఆ ఇంటర్వ్యూ చేసేవాడు చివరికి నువ్వు ఎవరి మతంలో ఉన్నావురా అంటే నేను క్రైస్తవుని కాదు, నేను హిందువుని కాదు అంటా ఉన్నాడు. పుట్టినరోజులకి వెళ్ళేమో శివాలయం దగ్గర కేకులు కట్ చేసుకుంటా ఉన్నాడు. అసలు వీడు క్రైస్తవుడా, వీడు హిందువా, లేకపోతే వీడు ఇంకొక మతస్థుడా, ఎవడో అర్థం కావట్లేదు. కానీ వాడి దగ్గర నుంచి వెళ్ళి నేను గమనించిన నీతి ఏంటంటే, క్రైస్తవ్యంలోకి వెళ్తే ఎవడైనా పిలిచి ఒక 5 లక్షలు, 10 లక్షలు, 20 లక్షలు ఇస్తాడేమో, మళ్ళీ క్రైస్తవ్యంలోకి వచ్చాడని ఆశపడ్డాడేమో అనుకున్నాను. ఎందుకంటే వీడికి ఏ పని పాట చేత కాదు, ఎందులో పైసలు ఎక్కువ వస్తావని అని కొంతకాలం ఆ సంఖ, కొంతకాలం ఈ సంఖ ఎక్కుతా ఉన్నాడు. కాబట్టి ఆ ప్రియమైనటువంటి నాకు చాలా ఇష్టమైనటువంటి నా హిందూ సోదరులారా, మీకును నా క్రైస్తవ సోదరులకు నేను తెలియజేసేది ఏంటంటే, ఇటువంటి ఎదవలకి అప్పుడో ఇప్పుడు ఒక్కసారైనా దేహశుద్ధి చేయాలి. హిందువుల్లోకి వెళ్తే హిందువులు దేహశుద్ధి చేయాలి, క్రైస్తవంలోకి వస్తే క్రైస్తవులు దేహశుద్ధి చేయాలి. క్రైస్తవులకి హిందువులకి మతాల మధ్య చిచ్చులు పెట్టే ఇట్లాంటి ఎదవల్ని పెంచి పోషించి ఇంటర్వ్యూలు చేసి పెద్ద చేసే మీకైనా సిగ్గు శరం కాస్తైనా ఉంటే బాగుంటుందేమో అని నేను అనుకుంటున్నాను. సరైన అవగాహన కల్పించడం కోసం ఇదంతా చేశాడట. ఏది? యేసుక్రీస్తు నాకు కనపడ్డాడు అన్న విషయం ఏదైతే ఉందో ఒకసారి వీడియో చూద్దాం. వీడియో చూసిన తర్వాత మళ్ళీ మాట్లాడుకుందాం. వాడు ఇంటర్వ్యూలో ఏం మాట్లాడాడో అది ఒకసారి చూద్దాం. ఈ వీడియో అనంతరం మళ్ళీ దీనికి నేను ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను, ఉపోద్ఘాతం ఇస్తాను. ఒకసారి వీడియో చూద్దామా?
నేను ఇన్స్పైర్ అయ్యాను. అంటే అబద్ధం మాట్లాడడంలో కూడా నేను ఇన్స్పైర్ అయ్యాను. అంటే అబద్ధం మాట్లాడడంలో కూడా నేను ఇన్స్పైర్ అయ్యాను. అంటే అబద్ధం మాట్లాడడంలో కూడా
ఉన్నది ఉన్నట్టు.
చాలా జాగ్రత్తగా వినండి. ఉన్నది ఉన్నట్టుగా చెప్తున్న విషయం ఏంటి అని అంటే, యేసు కనిపించలేదు, ఎవరు కనిపించలేదు, యేసు లేడు, ఎవరు లేడు. ఆ రోజు కేవలం వాంటెడ్ గా ఇదిగో క్రిస్టియానిటీలో ఇలాగ దేవుడు కనిపించాడని, ఇలాగా పరిశుద్ధాత్ముడు అది చేశాడని, ఇది చేశాడని చెప్పేసి చాలా మంది సమాజాన్ని మోసం చేస్తున్నారు కదా, ఇలాగ మోసం చేస్తున్నారు అని చెప్పడం కోసం ప్రాక్టికల్ గా నేను ఆడిన నాటకం అది. మీరు నాటకం అన్నా ఇంకేమన్నా ఎలా ట్రోల్ చేసుకున్నా పర్లేదు కానివ్వండి, ఇది మాత్రం నిజం. మీకు సరైన అవగాహన కల్పించడం కోసం, మిమ్మల్ని అలర్ట్ చేయడం కోసం, ఇలాంటి మోసాలు జరుగుతున్నాయని చెప్పడం కోసం వాంటెడ్లీ చేసినటువంటి వీడియో చిన్న ప్రయత్నం.
యాహ్! అంటే ఇప్పుడు మీరు చెప్పేదేంటంటే అసలు దర్శనం అనేది ఏమీ లేవు.
లేదు, ఏమీ లేదు.
బట్ అంటే ఇక్కడ
ఈ రోజు వరకు కూడా చేసినవన్నీ కూడా క్రిస్టియన్స్ లో చాలా మంది పాస్టర్స్ చేసేవన్నీ కూడా ఇలాంటి నాటకాలే.
హ్మ్.
దేవుడు కనిపించాడని చెప్తారు, దేవుడు నన్ను పిలుస్తున్నాడు, నీ పేరు పెట్టి పిలవమని చెప్పాడు అని చెప్పడం, ఇవన్నీ కూడా డ్రామాలే. అవన్నీ
ఇప్పుడు హైందవ్యాన్ని ఈ విధంగా వాడుకోవడం అనేది తప్పు కదా అని నేను అంటున్నా.
నేను వాడుకోలేదు. నేను అది చేసి తర్వాత చెప్దాం అనుకున్నాను.
హ్మ్.
కానీ అక్కడ ఏం జరిగింది అని అంటే, ఆ రోజు నేను ఊహించిన దానికంటే ఎక్కువగా అది పబ్లిష్ అయిపోవడం, దాని గురించి ఎక్కువగా రీచ్ వెళ్ళిపోవడం, ఎవరెవరో కాల్స్ చేసాడు, కొంచెం ప్యానిక్ అయిపోయాను నేను.
హ్మ్.
అండ్ హిందువుని కూడా కాదు, నేను ఒకవేళ హైందవంలోకి రావాలి అంటే తెలుసుకొని గ్రంథాలు చదివి ఒక మంచి అవగాహనతోటి నేను క్రిస్టియానిటీలో మోసపోయినట్టుగా ఇక్కడ మోసపోకూడదు అనే విషయం ముందుగానే మీకు చెప్పాను.
హ్మ్.
చాలా ఇంటర్వ్యూస్ లో కానీ, మీ ఇంటర్వ్యూలో కానీ, కరుణాకర్ అన్న ఇంటర్వ్యూలో కానీ చెప్పాను నేను. అది ఇప్పటికీ అదే స్టాండ్ నాది. నేనేం మాట మార్చట్లేదు, అబద్ధం చెప్పట్లేదు. కానీ అది మాత్రం దేవుడు కానీ అది యేసు కనిపించాడు అన్నది మాత్రం వాంటెడ్లీ చేశాను. అది కూడా ఇలాంటి సాక్ష్యాలు చెప్పి మిమ్మల్ని మోసం చేస్తున్నారు, చాలా జాగ్రత్తగా ఉండండి అని చెప్పడం కోసం చెప్పాను. అదైనా ఇంత లేట్ అవ్వడానికి కారణం అదే. ఆ రోజు అది ఎక్కువ బ్లాస్ట్ అయిపోవడం, తరువాత ఈ ప్రవీణ్ గారి డెత్ అయిపోయాను నేను.
హ్మ్.
అరే నేను ఏమన్నా రాంగ్ స్టెప్ వేసానా, తీసుకోకుండా ఉండాల్సినటువంటి నిర్ణయం ఏమైనా తీసుకొని తప్పు చేశానా అని కొంచెం ఆలోచన చేశాను.
అంటే మీరు చేసిన తప్పు అక్కడ ఏం జరిగిందంటే హైందవ్యంలో ఎళ్లి శివాలయంలో మీరు చేసినటువంటి పూజలు కానివ్వండి, అభిషేకాలు కానివ్వండి, అవి చాలా వరకు కూడా కొంచెం ఇదవుతది.
అవి వాంటెడ్గా చేసినవి కాదు, అవి కావాలని చేసినవి కాదు, అవి నిజంగానే చేశాను.
హ్మ్. హ్మ్.
ఎందుకు అని అంటే ఆ రోజు నా బర్త్డే అని చెప్పాను కదా, ఆ బర్త్డే కోసం వెళ్ళాను.
అవును. హ్మ్.
ఆ తరువాత ఈవినింగ్ ఇది చేయడం వల్ల మీరు దానికి అది కూడా వాంటెడే చేశాను అనుకుంటున్నారు, కానీ అది వాంటెడ్ కాదు, అది ఉద్దేశంతో
హ్మ్. హ్మ్. మామూలుగా ఒక మంచి పుట్టినరోజు కాబట్టి ఒక మంచి వేలో. ఓకే. హ్మ్. అయితే మీరిప్పుడు హైందవులో ఉన్నారనుకోవచ్చా? లేకపోతే క్రిస్టియానిటీలో ఉన్నారనుకోవచ్చా?
ఎందులోనూ లేను నేను.
మళ్ళీ ఇప్పుడు అదేంటి? కంటిన్యూ.
నాకు ఏ దేవుడు కూడా కనిపించలేదు, నాకెవ్వరు కూడా కనిపించలేదు, యేసు లేడు, ఎవరూ లేరు. అదంతా కావాలని వాంటెడ్ గా చేసినటువంటి వీడియో.
వాంటెడ్గా కావాలని.
వాంటెడ్ గా కావాలనే.
వీడియో చూశారు కదా నా క్రైస్తవ జనాంగమా, హిందూ సోదరులారా, హైందవ సోదరులారా, ఈడు మిమ్మల్ని హైందవులని క్రైస్తవులని మమ్మల్ని బ్లేమ్ చేసి వాడు మిమ్మల్ని మమ్మల్ని బకరాలను చేస్తా ఉన్నాడు. దయచేసి గమనించండి, వాడు మనల్ని బకరా చేయడం కాదు, వాడు దొరికితే వాడికి దేహశుద్ధి చేసి మనం వాడిని బకరాగాని చేసేలా ఉండాలి తప్ప, అటు మీ సంఖకెక్కితే మేము ఫూల్ అవుతా ఉన్నాం, మా సంఖకెక్కితే మీరు ఫూల్ అవుతా ఉన్నారు. వాడు డబ్బుల కోసం అవకాశం కోసం 1000 కళ్ళతో ఎదురు చూస్తా ఉన్నాడు. వాడు ఒక సోమరిపోతూ, చదువురాని శుద్ధముద్దు, వాడికి జాబ్ చేయడు, ఏ పని చేయడు. వాడు ఇంటర్వ్యూలు చేసుకొని సింపుల్ గా నిచ్చెన మెట్లు ఎక్కేసి మరి సమాజంలో ఒక వెలుగు వెలుగుదామని చూస్తా ఉన్నాడు. కాబట్టి మీరు దాన్ని గమనించి క్రైస్తవుల్లోకి వస్తే క్రైస్తవులు సంబరపడటం కాదు, హైందవుల్లోకి వస్తే హైందవులు సంబరపడటం కాదు. ఇటువంటి పనికి మాలిన ఎదవకి మీరు దేహశుద్ధి చేయాలి, లేదా కేసులు పెట్టించి పొక్కలు వేసి ఒక 4 తన్నులు దన్నితే తప్ప వీడు ఇట్లాంటి చేష్టాలు మానుకోవాలి. ఈరోజు హైందవ దేవుళ్ళని అగౌరవపరిచిన బాధ అందరికీ ఉంటుంది. ఈరోజు క్రైస్తవుడైనటువంటి యేసుక్రీస్తు మా దేవునన్నా కూడా మేము కూడా మా మనోభావాలు దెబ్బతింటున్నాయి, మేము బాధపడతా ఉన్నాం. అంటే మా దేవుడికి అంత శక్తి సామర్థ్యాలు లేవా? దేవుడు మాట్లాడాడని, నాతో మాట్లాడాడు అని చెప్పాడు వాడు, కృషిపాల్ అనేవాడు. ఈ రోజు నాతో మాట్లాడాడు, మాట్లాడలేదు, నేను కావాలనే చేశాడని మాట్లాడుతా ఉన్నాడు. వాడికి ఎంత ధైర్యం ఉంటే హైందవుల సంకలకెక్కుతాడు, ఎంత ధైర్యం ఉంటే క్రైస్తవుల సంకలకెక్కుతాడు. వికేఆర్ లాంటి చాలా మంది క్రైస్తవులు పిలిపించుకొని భోజనం, ఒక పూట భోజనం పెట్టి ఛార్జీలకు డబ్బులు ఇచ్చి పంపించాడు. ఎక్కడి నుంచి పైసలు వస్తాయా అని ఎదురు చూపులు చూసే ఇట్లాంటి ఎదవల్ని మనం నమ్మకూడదు. వానికి తప్పకుండా దేహశుద్ధి చేయాలి, వానికి బుద్ధి చెప్పాలి, వానికి గడ్డి పెట్టాలి, వానికి కేసులు పెట్టి ఇట్లాంటి వాడిని పర్మనెంట్ గా జైలుకు పంపించాలనేసి తెలియజేస్తూ, వాడు నాకు చాలా ధైర్యం ఉంది, నేను ఎవరికు భయపడను అంటున్నాడు. అరే తమ్ముడు, నీకు చెప్తున్నాను, కృషిపాల్ మొన్నటిదాకా నిన్ను నా తమ్ముడుగా భావించా, హైందవ్యంలో ఉన్నా నా తమ్ముడుగానే భావించా, క్రైస్తవ్యంలో ఉన్నా నా తమ్ముడుగానే భావించా. నువ్వు హైందవ్యంలో ఉన్నావా క్రైస్తవ్యంలో ఉన్నావా అని కాదురా, నువ్వు ఎందులో ఉన్నా ఒక మనిషిలా ఉండు, నువ్వు ఎందులో ఉన్నా ఓ మనిషిలా ఉండు, ఒక మనిషిలా ప్రవర్తించు. వీలైతే ఆ సంఖ, వీలు కాకపోతే ఈ సంఖ ఎక్కావంటే అందరూ ప్రేమమయులే లేరు భూమి మీద, అందరూ కోపిష్టులే లేరు.
నువ్వు ఇన్ని రోజులు నీ ఆగడాలు చూసి చాలా మంది మా దాంట్లోకి వచ్చారేమో, మా దాంట్లోకి వచ్చాడేమో అని హైందవ సోదరులు, మా దాంట్లోకి వచ్చాడేమో, మా దాంట్లోకి వచ్చాడేమో అని మా క్రైస్తవ సోదరులు చాలా సంబరాలు మాత్రమే పడ్డారు. ఇప్పటి నుంచి వెళ్ళి హైందవ్యంలో కానీ క్రైస్తవ్యంలో కానీ నీ మీద ఎవడికి ప్రేమ జాలి లేదు. ముడ్డి బట్టలిప్పి రోడ్డు మీద ఉరికిచ్చి తంతారు. నేను చెప్తా ఉన్నా, చాలా జాగ్రత్తగా మాట్లాడు. అవహేళనగా మాట్లాడితే రేపొద్దున నాలాంటోడు ఎవడైనా ముందుకు రావచ్చు ఏమో. నీ జాతకంలో రాశి ఫలాలు, నువ్వు నమ్మే రాశి ఫలాలు సక్రమంగా లేకపోతే నీ ముడి బట్టలు ఇప్పి, దాన్ని ఇంకో భాషలో మాట్లాడితే బాగోదు కానీ ఇప్పి రోడ్డు మీద ఉరికిచ్చి తంతారేమో. ఒకసారి జ్ఞాపకం చేసుకో. యేసుక్రీస్తు పెద్ద పెద్ద ప్రవక్తలతో మాట్లాడాడు. పాపివైన నిన్ను కూడా, నీతో కూడా మాట్లాడాడేమో అనుకున్నాం. కానీ నువ్వు కావాలని ఇట్లాంటి వేషాలు వేస్తూ ఇట్లాంటి ఆ పెద్ద పెద్ద స్కీములు పెడుతున్నావు చూసావా? హైందవ్యంలోకి వెళ్ళి క్రైస్తవ్యంలోకి వెళ్ళి పెద్ద పెద్ద టాప్ టాప్ స్కీములు పెడతా ఉన్నావు. ఈ స్కీములు నీ బతుకు తెరువుకు పనికొస్తాయేమో. బతుకు తెరువు కోసం క్రైస్తవ్యమే కాదు, ఎవడైనా పిచ్చి వేషాలు వేస్తే పిచ్చి తిట్లు తిడతా నేను. నీలాంటి వదిలిపెడతామని ఎట్టి పరిస్థితుల్లో ఊహించుకోకు. నువ్వు బాల్ బచ్చాగాడివి, పిల్లకాయవి. ఈ పిల్లకాయని తీసుకొచ్చి హైందవ్యంలో ఉన్న కొంతమంది తన పబ్బం గడుపుకోవడం కోసం, హైందవ్యంలో ఉన్న కొంతమంది తమ పబ్బం గడుపుకోవడం కోసం నీలాంటోన్ని పెద్ద పెద్ద యూట్యూబ్ ఛానళ్ళల్లో మాట్లాడించి నిన్ను పెద్దవాడిని చేయాలనుకున్నారు. నువ్వు కావాలనుకున్నావు. మా క్రైస్తవ్యంలో కూడా కొంతమంది అతి ఉత్సాహపరులు క్రైస్తవ్యంలోకి వచ్చాను నా తమ్ముడు అని సంబరాలు పడుతూ నిన్ను ఇంటర్వ్యూలు చేశారు. నువ్వు వాళ్ళకి హ్యాండ్ ఇచ్చావు. నువ్వు మనుషులకు హ్యాండ్ ఇస్తే ఇచ్చావేమో కానీ దేవుణ్ణి అవహేళనగా చేసి మాట్లాడితే నీ బట్టలు రోడ్డు మీద ఇప్పి రోడ్డు మీద బరిబాత ఊరేగింపు చేసి ఉరికిచ్చి తంతరు. నాలాంటి వాళ్ళు ఎవడైనా తన్నొచ్చు. భవిష్యత్ కార్యాచరణలో అలా ఒకవేళ నీకు జరిగి రాసిపెట్టి ఉందేమో తెలుసుకో ఒకసారి, ఎందుకైనా మంచిది. క్రైస్తవ్యంతో జాగ్రత్తగా మాట్లాడు. యేసుక్రీస్తుకి అంత సామర్థ్యం లేక కాదు. రోగులను స్వస్థపరిచాడు, చనిపోయిన వాళ్ళని లేపాడు, ఆయన చనిపోయి మూడో రోజు తిరిగి లేచాడు, పాపల కోసం ప్రాణం పెట్టి తిరిగి మూడో రోజు లేచిన గొప్ప దేవుడైన. నీలాంటి పిల్లకాయతోటి నీతోటి ఏంట్రా మాట్లాడేది? ఒకవేళ మాట్లాడితే నిజంగానే మాట్లాడాడేమో, ఇన్ని రోజులు ఎక్కడెక్కడనో గాలి తిరుగులని తిరిగాడు కదా, ఇప్పుడైనా మారాడేమో అనుకున్నాం. నువ్వు దాన్ని అడ్వాంటేజ్గా తీసుకొని పిచ్చి పిచ్చి వేషాలు వేయాలని, నీకు యేసుక్రీస్తు కనపడ్డాడని చెప్తే గుడ్డిగా నమ్మేస్తారు అనుకున్నావా? 99.99% నాలాంటోడు, పాస్టర్ జాన్ పాల్ లాంటోడు నీలాంటోడు నమ్మలేదురా. అయినా కూడా ఒకవేళ వచ్చుండొచ్చు అనే చిన్న బెనిఫిట్ ఆఫ్ డౌట్ తోటి మేము నిన్ను దగ్గరకు చేర్చుకున్నాం ప్రేమతో, క్రైస్తవుల యేసయ్య ప్రేమతో, ఆయనకున్న ప్రేమ, జాలి, దయ, కనికరంతో నిన్ను దగ్గర చేర్చుకున్నాం. దానంతటికి ఎమ్మటే పేరు పెట్టేస్తావా, పాస్టర్లందరూ ఇలాగే చేస్తారు, మాయ మాటలు చెప్పి రాణిస్తారు అని? ఎర్రి మాటలు మాట్లాడితే వీపీ మాటలు, వెర్రి పుష్పం మాటలు నువ్వు మాట్లాడితే నమ్మటానికి హైందవ సోదరులు వింటారేమో, క్రైస్తవ్యంలో కొంతమంది సోదరులు వింటారేమో, కానీ నాలాంటి వాడు ఎండు, నాలాంటి వాడికి నీలాంటి వాడు దొరికితే నిజంగానే దేహశుద్ధి చేయాల్సి వస్తుంది, కేసులు పెట్టాల్సి వస్తుంది, నిన్ను జైలుకు పంపించాల్సి వస్తుంది. ఒళ్ళు దగ్గర పెట్టుకో, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాటలు మాట్లాడు. చాలా జాగ్రత్తగా చెప్తున్నా. నేను ప్రతి మతాన్ని, ప్రతి కులాన్ని, ప్రతి దేశాన్ని, పాకిస్తాన్ లాంటి దేశంలో ఉన్న క్రూర ముగాలను కూడా ప్రేమిస్తా, ఎందుకంటే వాళ్ళు కూడా మనుషులే అని. నిన్ను కూడా ప్రేమిస్తున్నా తమ్ముడు అని. కానీ పిచ్చి పిచ్చి నాటకాలు, మనోభావాలు దెబ్బతినే విధంగా నువ్వు మాట్లాడితే, నీ భాష బాగాలేకపోతే, నీ ప్రవర్తన బాగాలేకపోతే తప్పకుండా కేసులు జైళ్ళ పాలవుతావు, దేహశుద్ధి కూడా తప్పకుండా జరుగుతుందని మనసారా తెలియజేస్తూ నేను మీ ఆదేర్ల రవి. అందరికీ నమస్కారం. Praise Lord.